హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మొన్న నేను ఊరు వెళ్ళానని చెప్పాను కదండి. 3 డేస్ ఊర్లో ఉండొచ్చామండి. చాలా హ్యాపీగా, చాలా అంటే చాలా. ఈరోజు సెకండ్ డే అండి. ఇది వచ్చేసి నేను సండే రోజు ఫంక్షన్ అయిపోయిన తర్వాత మండే రోజు ఈవినింగ్ అండి. ఇలా పిల్లలైతే పొలానికి వెళ్దాం పొలానికి వెళ్దాం అంటే ఇలా మా ఇంటి వెనకాలేనండి. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడే మా ఇల్లు అక్కడ ఉంది కదా, అది మా ఇల్లు అండి. సో అక్కడ నుంచి ఇలా పిల్లల్ని అయితే ఇలా తీసుకొచ్చానండి. కాసేపు ఇలా నేచర్ని ఎంజాయ్ చేస్తూ అక్కడ ఒక కొండలాగా ఉందండి. ఇలా దాని మించి బొమ్మలతో ఆడుకుంటూ ఇలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేశారండి. 5 o'clock అలా తీసుకెళ్ళానండి. హ్యాపీగా చీకటి అయ్యేదాకా కాసేపు ఆడుకున్నారు. వాతావరణం అయితే చాలా కూల్గా ఉందండి. ఎండ అయితే తగ్గిపోయింది. సో అందుకని పిల్లల్ని తీసుకొని కాసేపు ఆడేయడానికి ఇలా వచ్చాను. ఇంటి దగ్గర అయితే పనులన్నీ అయిపోయాయి. ఇంట్లో టీ తాగేసి ఇంకా మా అత్తమ్మ వాళ్ళైతే మాట్లాడుకుంటున్నారు. సరే ఇంకా పిల్లలైతే వెళ్దామన్నారని ఇలా తీసుకొచ్చాను. సో నెక్స్ట్ డే అయితే మేము బయలుదేరాలండి ఊరికి. ఇప్పుడు వచ్చినా కూడా పొలాలు అయితే పచ్చగా ఉంటాయండి, అడుగు కూడా పెట్టలేము. కానీ ఇలా సమ్మర్లో వచ్చినప్పుడు మాత్రం, ఇలా family మీట్స్ అయినప్పుడు మాత్రం ఖచ్చితంగా పిల్లల్ని అయితే ఈ నేచర్ని అయితే ఎంజాయ్ చేపిస్తానండి. ఇంకాసేపు ఉందాము అని చాలాసేపు అయితే అలాగే ఆడుకుంటూనే ఉన్నారండి. ఇంకా అలాగే ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగిందండి. చాలా చిన్న ఫంక్షనే, బట్ ఏంటంటే family అందరం కలిసాం కదండి, అదే మాకు పెద్ద ఫంక్షన్ అనమాట. చిన్న బాబుకి పుట్టెంటుకలు తీసిన తర్వాత నెక్స్ట్ డే అయితే అందరూ భోజనానికి వచ్చిన చుట్టాలు కూడా వెళ్ళిపోయారండి. ఇంకా అందరూ కూడా మేము మా family వరకే ఉన్నామండి హ్యాపీగా. ఎప్పుడు వచ్చినా కూడా చాలా పని ఉండేదండి. ఈసారి అయితే మేము పని మనిషిని పెట్టారు మా అత్తయ్య, బట్టలకి అలాగే గిన్నెలకి. తనైతే 2 డేస్ వచ్చిందండి. ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళి మా family, మా మామయ్య గారు అలాగే మా ఇద్దరు మరుదులు ఇంకా మా హస్బెండ్ పిల్లలు అందరూ వెళ్ళి కూడా మ్యాంగోస్ అయితే కోసుకొచ్చారండి. చాలా అంటే చాలా మ్యాంగోస్ మా ముగ్గురు అన్నదమ్ములకి అలాగే మా అత్తయ్య వాళ్ళకి కూడా 4 బస్తాలు అలా తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరికి ఎవరింటికి వాళ్ళు తీసుకెళ్ళేలాగా బస్తాల్లో అయితే ప్యాక్ చేశారండి. సో ఇంకా మేము ఎప్పుడు వెళ్తే అప్పుడని చెప్పి రెడీగా అయితే పెట్టారండి. నెక్స్ట్ డే అయితే బస్ అయితే బుక్ చేసామండి మేము. ఆఫ్టర్నూన్ 1 o'clockకి బస్సు. అలాగే మేము ఇంటి దగ్గర నుంచి 12కే బయలుదేరదాం అనుకున్నామండి. సో నేను ఇంకా మా హస్బెండ్ అయితే లంచ్ చేస్తున్నాము. మా మామయ్య అయితే ఇప్పుడే బస్తాలన్నీ చెక్ చేసి ఒక పక్కనైతే బయట పెట్టారండి. నెక్స్ట్ 12 o'clockకి బయలుదేరేసి 1 o'clockకి కోదాట్లో బస్ అయితే ఎక్కామండి మేము. ఇంటికి వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 5:45 అలా అయిపోయిందండి టైము. నేను ఊరు నుంచి వచ్చేటప్పుడు పాలు కూడా పెట్టారండి మా అత్తయ్య.
ప్రతిసారి కూడా పాలు ఇంకా ఇంట్లో ఏం అవైలబుల్గా ఉంటే అవన్నీ కూడా ఇస్తారండి. సో ఇలా అయితే మ్యాంగోస్ కూడా తీసుకొచ్చామండి. ఏంటంటే అప్పుడే కోసారు కాబట్టి కొంచెం గ్రీనిష్గానే ఉన్నాయండి. అలాగే మునగకాయలు కూడా తీసుకొచ్చానండి. మునక్కాయలు కూడా మా అత్తయ్య సూట్ కేసులో పెట్టారు. అలాగే నేను ఫంక్షన్కి కోసిన కొంచెం మటన్ అయితే ఉందండి. అలాగే ఫిష్ని పట్టుకొచ్చారండి. ఆ ఫిష్ కూడా ముక్కలు ఇంటి దగ్గర కట్ చేయించుకొని ఫిష్ ముక్కలు కూడా తీసుకొచ్చానండి. అది కొంచెం డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసి సూట్ కేసులో పెట్టాం కాబట్టి ఒక టీ షర్ట్ అయితే వాటర్ వాటర్ అయిపోయిందండి. నేను ఇంకా వాటిని తీసేసి పక్కన పెట్టి ఇలా ఇల్లు అయితే చెక్ చేస్తున్నానండి, ఎలా ఉంది ఏంటనేది. సో ఇల్లు అయితే నీట్గానే ఉందండి. ఇంకా మా హస్బెండ్ అయితే త్వరగా డిన్నర్ రెడీ చేయి, పిల్లలు అయితే ఆకలి అంటున్నారండి బస్సులోనే. సో అందుకని నేను ఇలా బియ్యం అయితే కడిగి పెట్టేసి, అలాగే పాలు కూడా అండి, మనం ఎక్కువ అలాగే బాటిల్లో పెట్టి ఉంచితే పాడైపోతాయని పాలు కూడా గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని ఇంకా టీ కూడా పెట్టుకున్నామండి. మా హస్బెండ్ నేను ఇంకా టీ తాగేసి పిల్లలకైతే రైస్ పెట్టానండి. అలాగే కూరగాయలు ఏం లేవుగా, ఓన్లీ గోరుచిక్కుడు మాత్రమే ఉన్నాయండి. టీ తాగేసి మేమిద్దరం కూడా గోరుచిక్కుడు గిల్లుకొని కర్రీ అయితే రెడీ చేసుకోవాలండి. యాక్చువల్గా ఏంటంటే నెక్స్ట్ డే నేనైతే ఫిష్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ముందు రోజే గోరుచిక్కుడు అన్నీ గిల్లేసి సగం గోకరకాయలు అయితే వండానండి ఆ నైట్ వరకు. అలాగే నెక్స్ట్ డే వాళ్ళ ఆఫీస్కి లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి మిగిలిన గోకరకాయలతోటి మా వారికి అయితే లంచ్ బాక్స్ రెడీ చేసేసి తననైతే పంపించానండి. ఇలా నేను తీసుకొచ్చిన ఫిష్ అనేది డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి అన్నీ ఒకసారి చెక్ చేసుకున్నానండి. ఎందుకంటే ముందు రోజు నైట్ డిన్నర్ చేసి పడుకునే జర్నీ చేసి టైర్డ్ అయిపోయినాం కాబట్టి. అలాగే ఇవన్నీ కూడా కవర్లో నుంచి తీసేసి బాక్స్లో కూడా మార్చుకుంటున్నానండి. ఇదైతే లెఫ్ట్ సైడ్ ఉంది అయితే ఫిష్ కర్రీ, ఫిష్ ముక్కలండి. అలాగే ఇది వచ్చేసి మటన్ అండి. మా అత్త మటన్ కూడా పెట్టారు మా అత్తయ్య. అలాగే నేను ముందు ఫిష్ కర్రీ చేసేసి మటన్ అయితే స్టోర్ చేసేసి మెల్లగా 1 వీక్ 2 డేస్ తర్వాత చేద్దామనుకొని ఇలా అయితే చెక్ చేస్తున్నానండి. కవర్లో నుంచి తీసి ఒక బాక్స్ గిన్నెలోకి అయితే మార్చుకుంటానండి. సో ఇప్పుడైతే మా బాబుకి ఫిష్ కర్రీ కావాలని అడుగుతున్నాడు. సో అందుకని ఫిష్ కర్రీ చేస్తాను. అలా ఫిష్ ఫ్రై కూడా చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే పెద్ద బాబు చేపల పులుసు అయితే ఇష్టపడ్డండి. అందుకని కొన్ని ముక్కలు చేపల పులుసు, అలాగే కొన్ని ముక్కలు ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. సో ఈ మటన్ అయితే చూసారు కదా, ఇలా నేనైతే పెద్ద బాక్స్ ఒకటి ఉందండి నా దగ్గర, అందులో నుంచి షిఫ్ట్ చేసేసి నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. అలాగే నేను ఫిష్ కర్రీ చేసే ముందు ఇలా మజ్జిగలో అయితే కడుగుతున్నానండి. ఈ మజ్జిగలో కడిగితే ఏంటంటే స్మెల్ అనేది పోతుందండి, నీచు వాసన అనేది పోతుంది. అందుకనే నేను ఎప్పుడైనా ఇలా మజ్జిగలో క్లీన్ చేసుకుంటానండి. అలాగే చేపల పులుసులో కావాల్సిన ఇలా మసాలా అయితే రెడీ చేసుకుంటున్నానండి. ధనియాలు 2 టేబుల్ స్పూన్లు, అలాగే మెంతులు 1 స్పూను, ఇంకా జీలకర్ర కూడా 2 టేబుల్ స్పూన్లు అండి. ఇలా వేసుకొని మసాలా రెడీ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా వేరే ఏ అక్కర్లేదండి మసాలాలు అనేవి కూడా. ఇలా వేసుకొని వేయించాల్సిన అవసరం లేదండి, మీ వీలుని బట్టి వేయించుకోండి. లేదంటే ఇలా పచ్చి వేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి చేపల పులుసుకి. సో మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి చేపల పులుసు. నేను విడిగా చేపల పులుసు పెడదామనుకున్నానండి, బట్ ఏంటంటే ఇందులో చూపిస్తే చూస్తారని ఇలా అయితే చేపల పులుసు చేయడం చూపిస్తున్నానండి. చూసారు కదా, ఒకసారి బ్లెండ్ చేసిన తర్వాత అది మెత్తగా అయిన తర్వాత నాకు 6 నుంచి 7 ఎల్లిపాయలు వేసి ఒకసారి మిక్సీ ఇచ్చుకోండి. తర్వాత నేను ఇంకా చింతపండు కూడా నానబెట్టుకున్నానండి ముందే. చింతపండు ఎప్పుడైనా కూడా 3 టైమ్స్ వాటర్ పిసుకొని పోసుకోవాలండి జ్యూస్ అనేది. తర్వాత ఇది కొత్త చింతపండు అందుకని ఇలా ఉందండి కలరు. మామూలుగా పాత చింతపండు అయితే చేపల పులుసు చూడడానికి చాలా బాగుంటుంది. ఇలా చింతపండు రసం అనేది తీసి పక్కన పెట్టుకున్నాక నేను ఇంకా పులుసు కోసం అయితే ఉల్లిగడ్డలన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. సో ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్న తర్వాత అందులోకి ఉల్లిగడ్డలు ఇంకా పసుపు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మీకు తెలుసు కదండి మామూలుగా చేపల పులుసు ఎలా చేస్తారో, ఇవన్నీ కూడా వేసేసి అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా అనేది వేసానండి. తర్వాత కారం అలాగే ఉప్పు కూడా వేసుకొని ముందు రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు అనేది అందులో పోసుకున్నానండి. ఇది కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చేపల ముక్కలు అనేవి ఇందులో వేసేసుకొని తక్కువ మంట పైన ఎప్పుడు ఉడికించాలండి ఫిష్ పులుసు అనేది. ఎందుకంటే ముక్కలు అనేవి చితికిపోతాయి కాబట్టి తక్కువ మంటలో అలాగే గంట పెట్టకుండా ఇలా స్లోగా కలుపుకుంటూ మసిగుడ్డతోటి ఇలా షేక్ చేయాలండి మూకుడు అనేది. ఎందుకంటే ముక్కలు అనేవి స్మాష్ అయిపోయి మనకి పులుసు అనేది ముక్కలు అనేవి మొత్తం కలిసిపోతాయని ఇలా నేనైతే కలుపుకున్నానండి. చూసారు కదా, ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకొని మీకు వీలైతే ఉప్పు కూడా వేసుకోండి. ఎప్పుడైనా చేపల కూర చేసేటప్పుడు గంటతో అలా ఇలా తిప్పకూడదండి. సో చూసారు కదా, టేస్టీ టేస్టీ చేపల పులుసు అయితే చేసుకున్నానండి. నాకు ఇష్టం అండి చేపల పులుసు అంటే. మా పెద్ద పాప అయితే చాలా రోజులైంది తినక. సో ఇది చేపల పులుసు రెడీ అయిన తర్వాత నేను ఇంకా చేపల ఫ్రై కూడా రెడీ చేద్దాం అనుకుంటున్నానండి. ఇలా మసిగుడ్డతో ఇలా షేక్ చేసుకుంటూ మనకు మంచి సువాసన వచ్చి ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు కూడా మనము ఫిష్ కర్రీ అనేది ఉడకబెట్టుకోవాలండి. చూసారు కదా, కంప్లీట్గా ఫిష్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ముక్కలు కూడా స్మాష్ అయితే అవ్వలేదండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. నేను చెక్ చేశాను, ముక్క అనేది తీసి మంచిగా స్పాంజిగా టేస్టీగా రెడీ అయిపోయిందండి. తర్వాత నేను ఒక ప్లేట్ తీసుకొని అందులోకి అయితే టెక్స్చర్ చూపించడం కోసం ఇలా అయితే చేపల పులుసు చూస్తున్నారు కదా, నేను ఇంకా వేడివేడిగా వేసానండి. మనకి చేపల పులుసు చల్లారేసరికి చాలా చిక్కగా అవుతుందండి, టేస్ట్ కూడా అద్దరిపోతుందండి. చూసారు కదా, రైస్ వేడి వేడి అన్నంలోకి చేపల పులుసు వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే మీరు ఒకసారి ఇందులో చూడండి, తప్పకుండా వస్తుంది. అలాగే చేపల ఫ్రై కోసం నేను ఇలా అల్లం పేస్ట్ తీసుకున్నానండి. అల్లం పేస్ట్ ఒక స్పూన్ నిండా తీసుకొని కొంచెం కారం, అలాగే కొంచెం ఉప్పు, ఇంకా మసాలా కూడా తీసుకొని, నా దగ్గర అయితే లెమన్ అవైలబుల్గా లేదండి, ఊరు నుంచి వచ్చాను కదా, ఇంట్లో లెమన్స్ అయితే లేవు. సో అదైతే స్కిప్ చేశాను. మీ దగ్గర ఉంటే లెమన్ కూడా వాడుకోండి. తర్వాత ఇంకా మసాలా అండి, మన గరం మసాలా అయినా పర్వాలేదు, మామూలు ధనియాల పొడి అయినా పర్వాలేదండి. ఇలా ఉప్పు వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని అలాగే నూనె వేసుకొని మనకి మంచి టెక్స్చర్ వచ్చేంత వరకు చేతితో కలుపుకోవాలండి. నిమ్మకాయ ఉంటే బాగుండేది, నా దగ్గర అయితే లెమన్ లేదండి. సో అందుకని ఓన్లీ ఆయిల్తో అయితే ఇలా కలుపుతున్నానండి. నాకైతే ఈ చేయికైతే ముందు రోజు చేపలు రుద్దుదామని ఇంటి దగ్గర ట్రై చేశానండి, బట్ అంతా బ్లడ్ వచ్చేసింది. కత్తిపీట కోసుకొని మా మరిది వాళ్ళే బాగా చేసి ఇచ్చారండి. అందుకే అంటానండి, చిన్న చిన్న డిస్టర్బెన్స్లు కూడా మిస్ అయిపోతుంటాయండి మనం వెళ్ళినప్పుడు. ఇలా మీటప్స్ జరుగుతుంటే, ఫ్యామిలీ మీటప్స్ అనేది జరుగుతుంటే చిన్న చిన్న డిస్టర్బెన్స్ పోయి ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం, వాటి వల్ల మనలో నెగిటివ్ ఒపీనియన్ పోయి పాజిటివ్ ఒపీనియన్ వస్తుందండి. సో అందుకని ఎప్పుడైనా అప్పుడప్పుడు ఫ్యామిలీస్ అందరు కలుస్తుంటేనే మనం అందరం హ్యాపీగా ఉంటామండి. అందుకనే నేనైతే ఈసారి చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఊరికి వెళ్ళక నియర్లీ ఒక 5-6 మంత్స్ అవుతుందండి. బట్ ఈసారి మాత్రం రీఫ్రెష్మెంట్ తోటి వచ్చానండి ఊరు నుంచి. సో ఇలా చేపలు అన్నిటికి కూడా మనం రెడీ చేసుకున్న మసాలా అనేది పట్టించేసి ఇలా డీప్ ఫ్రై అయితే చేసుకోండి. నాకు తెలిసిన రీతిలో నేను చేస్తున్నానండి. ఇలా చేసింది అలా చేసిందని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే మా వారు వెజిటేరియన్, నేను ఎక్కువ నాన్ వెజ్ అయితే ఇంట్లో చేయనండి. ఊరు నుంచి తెచ్చాను, అలాగే చిన్న బాబుకి ఇష్టమని చెప్పి నేను కష్టపడి చేశానండి ఇవన్నీ కూడా. సో తర్వాత మేము చేపల పులుసు వేసాక తన రియాక్షన్ చూడండి, నేనే కలుపుకుంటాను నేనే తింటాను అనుకుంటూ నన్ను అసలు టచ్ కూడా చేయనివ్వలేదండి. తనే కలుపుకొని ఒక తర్వాత ఒకసారి చెక్ చేశాడు ముళ్ళుందా లేదా అని. అందులో అయితే లేదు, నెక్స్ట్ దాంట్లో ముళ్ళు వచ్చింది. ప్లీజ్ ఇంకా తర్వాత నువ్వే తినిపించు మమ్మీ అన్నాడు. సో అలా అయితే బాబుకి నేను ఫిష్ కర్రీ అయితే దగ్గరుండి తినిపించుకున్నానండి. చిన్న బాబు మంచిగా తిన్నాడు, పెద్ద బాబు అయితే నాకు ఫిష్ కర్రీ వద్దు ఏమన్నా చెయ్యి కర్రీ అన్నాడు. నేను ఎలాగోలా బతిమలాడేసి ఫిష్ ఫ్రై ముక్కలు అలాగే ఉత్తన్నం పెట్టేసి తినిపించానండి. నేను ఊరు నుంచి తెచ్చిన ఈ మ్యాంగోస్ అనేవి బస్తాలో నుంచి తీసి ఇలా గాలికి అయితే పోసారండి మా వారు, కానీ అవి అయితే ఆరలేదండి. నేను మళ్ళీ బస్తాలోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Umasree lifestyle. Thank you.